హాయ్ ఫ్రెండ్స్, కైలాస పర్వతం మీద నిజంగానే శివుడు ఉంటాడా లేదా, లేకపోతే అది కట్టు కదా? ఈ విశ్వం అంతమయ్యే సంకేతాలు కైలాసగిరిలో కనిపిస్తాయి. కైలాస పర్వతాల నుంచి డమరుకం మరియు ఓంకారనాదాలు ఎందుకు వినిపిస్తున్నాయి? కైలాస పర్వతం మీద మరో ప్రపంచం ఏదైనా ఉందా? అన్ని నదులకు కైలాసం మాత్రమే ఎందుకు పుట్టినిల్లు? కైలాసం మీద హెలికాప్టర్ నిలపాలని చైనా ప్రయత్నించినప్పుడు ఏం జరిగింది? అక్కడ ఏం జరిగిందో తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఎవరెస్ట్ శిఖరాన్ని కూడా చాలామంది అధిరోహించారు. కానీ ఇప్పటి వరకు కైలాస పర్వతాన్ని ఎవరూ కూడా అధిరోహించలేదు. కైలాస పర్వతం విశ్వాసానికి కేంద్రమా? అన్ని దిశలు అక్కడికి వచ్చి కలుస్తాయా? కైలాసగిరి మీద మరో ప్రపంచం ఉందా? శివుడు అక్కడ యోగముద్రలో ఉన్నాడా? కలియుగం అంతం అవుతుందనే సంకేతాలు అక్కడే ఉన్నాయా? ఇక ఈ రోజు వీడియోలో ఆసక్తికరమైన ఈ సంఘటన గురించి వివరంగా తెలుసుకుందాము. కైలాసగిరి పర్వత విశిష్టత గురించి శివపురాణం, మత్స్యపురాణం, స్కంద పురాణంలో కూడా కనిపిస్తుంది. హిందూ ధర్మ ప్రకారం కేవలం పవిత్ర ఆత్మలు మాత్రమే ఇక్కడ చేరుకుంటాయని విశ్వసిస్తారు. కైలాసగిరి మీద దిక్సూచి కూడా పనిచేయదు. అందుకే దీనిని భూమి కేంద్రం అని అంటారు. కైలాసగిరి మీదనే కల్పవృక్షం కూడా ఉందని చాలామంది నమ్ముతారు. కల్పవృక్షం కింద కూర్చుని ఏ కోరిక కోరినా అది నెరవేరుతుందని నమ్ముతారు. ఇందులో దేవతల శక్తులు దాగి ఉంటాయని కూడా చాలామంది విశ్వాసం. దేవతలు రాక్షసులు సముద్రాన్ని మదనం చేసినప్పుడు 14 రత్నాలు బయటికి వచ్చాయని, అందులో ఒకటి కల్పవృక్షమని కథనాలున్నాయి. దీనిని దేవరాజు ఇంద్రుడికి ఇచ్చేశారు. ఇంద్రుడు ఈ దేవవృక్షాన్ని హిమాలయాన్ని ప్రతిష్ఠించాడు. ఇప్పటికీ అక్కడక్కడ ఆ కల్పవృక్షాలు హిమాలయాల్లో కనిపిస్తూ ఉంటాయి. కైలాస పర్వతం మీద రెండు నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఒకటి మానస సరోవరం, రెండు రాక్షస సరోవరం. మానస సరోవరంలో సూర్యుడు ఆకారంలో ఉంటుంది. రాక్షస సరోవరంలో చంద్రుడు ఆకారం కనిపిస్తుంది. కైలాసగిరిని హిందువులు పవిత్ర స్థలంగా భావిస్తారు. మానస సరోవరాన్ని దేవతల సరోవరం కూడా పిలుస్తారు. అనేక దివ్యశక్తులు ఈ సరోవరంలో స్నానమాడేందుకు వస్తూ ఉంటాయని నమ్ముతారు. కైలాసగిరి పర్వతాల రహస్యాలను ఎంతగా తెలుసుకోవాలని ప్రయత్నిస్తే అంత జటిలంగా వీటి రహస్యాలు మారుతూ ఉంటాయి. ఉత్తర దక్షిణ ధృవాల మధ్య హిమాలయ పర్వతాలు ఉన్నాయి. వీటి మధ్య కైలాసగిరి నెలకొని ఉంది. కైలాసగిరి భూమిని కేంద్రంగా భావిస్తారు కాబట్టి దివ్యశక్తులు ప్రవాహం కలిగిన ప్రవేశమని కొందరంటారు. ఇక్కడ అన్ని దిక్కులు కలుస్తాయి. అందుకే ఇక్కడ ఎలాంటి దిక్సూచి పనిచేయదు. కేవలం కైలాస పర్వతం హిందువులకు, జైనులకు, బౌద్ధులకు, సిక్కులకు కూడా పవిత్ర ప్రదేశంగా గంగా నది నుంచి మొదలుకొని అనేక నదులు ఇక్కడి నుంచే జన్మించాయి. ఇక్కడే ప్రవహిస్తూ ఉంటాయి. గంగా నది విష్ణువు పాదాల నుంచి వచ్చి శివుని తల మీద నిలిచిందని చెప్తూ ఉంటారు. కైలాసగిరి వాతావరణం గురించి రష్యా శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. అక్కడ ఉన్న మత గురువులు కలిశారు. ఆ తర్వాత వరకు కైలాసగిరి నాలుగు వైపులా అలౌకికమైన శక్తులు ఉన్నాయని అర్థమైంది. ఆ రోజు అక్కడక్కడ అనేక మంది సాధువులు అతీత శక్తులతో కనెక్ట్ అవుతారని తెలుసుకున్నారు. ఈ రోజుకు ఇక్కడ అనేక మంది యోగులు యోగ ముద్రలో ఉన్నారని నమ్ముతారు. ఇక్కడ మంచు పేరుకుపోయినప్పుడు ఇలా ఓం ఆకారంలో ఓ మంచు పేరుకుని ఉంటుంది. రామాయణంలో రావణాసురుడు గురించి తెలియంది ఎవరికి?
అతను నేల మీదే స్వర్గాన్ని నిర్మించాలని చూశారు. అప్పుడు ఆ నిర్మాణం కైలాస పర్వతం నుంచి మొదలు పెట్టాలనుకుంటాడు. ఈ రోజుకి అక్కడ మెట్ల నిర్మాణం మనకు కనిపిస్తుంది. కానీ అతను ప్రయత్నం సఫలం కాలేదు. ఎవరికైతే ప్రత్యేక శక్తులు ఉంటాయో వారు మాత్రమే కైలాసగిరిని ఎత్తగలుగుతారని నమ్ముతారు. ఇది కేవలం కల్పన మాత్రమని మాట్లాడేవారు ఒకసారి అక్కడికి వెళ్ళి తీరాల్సిందే. పర్వతారోహణ చేయలేకపోయినా పర్వాలేదు, అక్కడికి వెళ్ళగానే ఆ పరిసర ప్రాంతంలో వారికి అతీత శక్తుల అనుభవం కలుగుతుంది. కైలాసగిరి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతం. ఈ పర్వతం అంచుల వరకు ఎవరూ వెళ్ళలేకపోయారు. ఇప్పటి వరకు ఈ పర్వతం మీద ఎందుకు ఎవరూ చేరుకోలేకపోయారనేది ఇప్పటికీ కూడా ఒక మిస్టరీగానే ఉంది. హిందూ మతం ప్రకారం ఈ పర్వతాలు శివుడు పార్వతి నివాస స్థలం. ఈ సృష్టి మొదలైనప్పటి నుంచి కైలాసగిరి ఉంది. హిందూ మతంతో పాటు ఇతరుల మతస్థులు కూడా ఈ ప్రాంతానికి పవిత్రమైన దేశంగా భావిస్తూ ఉంటారు. ఈ ప్రాంతాలు ఎప్పుడూ మంచుతోనే నిండి ఉంటాయి. ఇతర పర్వతాల మీద సమయానుకూలంగా మంచు కరిగిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఎప్పుడూ మంచులాగానే ఉంటుంది. కైలాస పర్వతం టిబెట్ హిమాలయంలో భాగమై దాండీసేయ పర్వతాల్లో ఒక శిఖరం ఇది. ప్రపంచ పునాది స్తంభమని తామర పువ్వు రెక్కల్లాగా విస్తరించి ఉన్న 6 పర్వత శ్రేణులు కలిసి కేంద్ర స్థానంలో ఉంది. రావణుడు శివభక్తుడు. కైలాస పర్వతం గురించి రామాయణంలో కూడా చెప్పబడింది. రావణుడు తల్లి వ్యాధిగ్రస్తురాలవుతుంది. అప్పుడు చివరి దశలో ఉన్న తల్లికి కైలాస దర్శనం కలిగించేందుకు గుడిని తన వీపు మీద పెట్టుకుని తల్లి దగ్గరికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. నెగ్గినందుకు అతనికి కైలాస పర్వతాన్ని ప్రసాదిస్తాడు శివుడు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి రావణాసురుడు ఇక్కడికి వచ్చేవాడని, ఇక్కడ నివసించేవాడని, అందుకే ఒక నది ఇక్కడ సృష్టించాడని, ఆ నదికి అందుకే ఇక్కడ రాక్షస సరోవరం అని పేరు వచ్చిందని చెప్తారు. తాంత్రిక బౌద్ధులు కైలాసాన్ని చక్ర సౌర బుద్ధుని ఆదర్శంగా భావిస్తారు. ప్రతి సంవత్సరం వేల సంవత్సరాల నాటి సాంప్రదాయాలు పాటిస్తూ వేల మంది కైలాస పర్వతానికి తీర్థయాత్ర చేశారు. అనేక మతాలకు చెందిన యాత్రికులు కైలాస పర్వతాన్ని పాదాలతో చుట్టి రావడం పుణ్యఫలదాయకమైన పవిత్ర ఆచారంగా నమ్ముతారు. కైలాస పర్వతం చుట్టూ ఉన్న ప్రదక్షిణ మార్గం 42 కిలోమీటర్ల పొడవు. కొంతమంది యాత్రికులు కైలాస పర్వతం ప్రదక్షిణ మొత్తం ఒక్క రోజులోనే పూర్తి చేయాలని నమ్ముతారు. అది అంత సులభమైతే కాదు. కొంతమంది యాత్రికులు మొత్తం ప్రదక్షిణం కూడా మోకాల మీద కూర్చుని చేయాలని అనుకుంటారు. అయితే ఈ కైలాస పర్వతం మీద శివుడు తన కుటుంబంతో ఇక్కడే కొలువై ఉన్నారని చాలా మంది నమ్ముతూ ఉంటారు. అందుకే దీనిని దివ్యలోకమని అంటారు. కైలాస పర్వతం అధిరోహించిన ప్రయత్నాలు ఇప్పటి వరకు ఎవరూ చేయలేరు. ఇది బౌద్ధులు, హిందువులు నమ్మకానికి వ్యతిరేక చర్యగా భావించి అధిరోహితులు ఈ పర్వతాన్ని ఎక్కే ప్రయత్నం చేయలేదని చెప్పారు. ఇక్కడ ఒక విమాన శబ్దం వినిపిస్తూ ఉంటుంది.
అక్కడికి వెళ్ళి వింటే అక్కడ ఓంకారనాదం కూడా వినిపిస్తుంది. అలాగే అనేక శక్తులు ఈ కైలాసగిరి మీద ఉన్నాయి. కైలాస పర్వతం 6000 అడుగుల ఎత్తున శిఖరాగ్రం ఎక్కడానికి చాలా కష్టమైనదని తీర్మానించారు. ఈశాన్యం నుంచి ఎక్కేందుకు ప్రణాళికలు కూడా వేసుకున్నారు. కైలాస పర్వతాన్ని ఎక్కగలమా అని అనుమానం వచ్చి అక్కడ ఒక సాధువుని అడిగాడు. ఆ వ్యక్తి చెప్పిన మాట ఏంటంటే, పూర్తిగా పాపరహితమైన వ్యక్తులు మాత్రమే కైలాస పర్వతాన్ని ఎక్కగలరు. అలాంటి వ్యక్తులు ఈ ఏటవాలు హిమపుణ్యాదాలను ప్రయాసపడి ఎక్కవలసిన అవసరమే లేదు. ఒక పక్షిలాగా మారి ఆ శిఖరాగ్రానికి ఎక్కగలరని సమాధానమిచ్చారు. 1980లో చైనా ప్రభుత్వం ఇటలీకి చెందిన ప్రఖ్యాత పర్వతాలు రైన్ హోల్డ్ మన్నార్కు ఈ పరిమితాన్ని ఆశీర్వదించే అవకాశం ఇచ్చింది. కానీ దాన్ని ఆయన తిరస్కరించారు. కైలాస పర్వతం మీద హిమంతో నిండిన మనుషులు ఉంటారని మీరు నమ్ముతారా? అక్కడ కాలం కూడా చాలా వేగంగా సాగుతుందని నమ్ముతారు. ఒక వ్యక్తి చేసిన ప్రయత్నంలో అతను చెప్పిన అనుభవాలు బట్టి ఈ ప్రపంచానికి ఆ విషయాలన్నీ కూడా తెలిసాయి. తిరిగి బయటికి వచ్చాక సాధారణ స్థితిలోకి వచ్చాడు. 2001లో చైనా స్పానిష్ పర్వత అవరోధ బృందానికి కైలాస పర్వతాన్ని అధిరోహించేందుకు అనుమతించారు. కానీ అంతర్జాతీయ అభ్యంతరకు తలవంచక తప్పలేదు. అప్పటి నుంచి పర్వతారోహణ నిషేధించారు. నాసా పరిశోధకులు కూడా ఈ పర్వతం అద్భుతమైన ప్రాంతమని అభిప్రాయపడ్డారు. కైలాసగిరి ఎత్తు కారణంగా కాదు, అక్కడ ప్రత్యేకత కారణంగా ఎక్కువ ప్రాచుర్యం సంపాదించింది. అక్కడ మంచు కరుగుతున్నప్పుడు డమరుకం లాంటి శబ్దాలు వినిపిస్తాయని అందరూ అంటున్నారు. మరి కైలాస పర్వతం గురించి అనేక ప్రత్యేకతలు మీకు పరిచయం చేసిన ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.